Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువు మొదటి ప్రశ్న, సౌందర్యం, అందం. రెండు నిలువు ముక్కు, నాసిక. ఒకటి అడ్డము సుమారుగా చెప్పేది, అంచనా. ఏడు అడ్డము జవాను, సిపాయి. పది అడ్డము ముక్కలైన బియ్యం, నూక. పది నిలువు అందే. ముందు పద్నాలుగు చూద్దాము. అడ్డము పద్నాలుగు సాయంకాలం, మురికి అంటే మాపు అని, మాపు. పది నిలువు అందే నూపురం, నూపురం. పద్నాలుగు నిలువు నెలలో, మాసంలో. పద్దెనిమిది అడ్డము మహాకోలాహలం, సంరంభం, సంరంభం అని. పంతొమ్మిది నిలువు యుద్ధం, భండారం అని, భండారం. ఇరవై ఐదు అడ్డము అటు నుంచి రావటం లేదని వినయంగా చెప్పండి అంటే ఇటు నుంచి చెప్పమంటున్నాడు. రారండి అని, రావటం లేదు అంటే రారండి అని చెప్పటం, వారు రారండి అని చెప్పటం అని. ఇరవై ఐదు నిలువు తలకిందులైన ఆలయం అంటే రివర్స్గా రాయాలి, గుడి. ఇరవై తొమ్మిది అడ్డము కుప్ప, పోగు. ఇరవై తొమ్మిది నిలువు వక్క, పోక.
పోక. ఇరవై రెండు నిలువు హారతి నీరాజనం. నీరాజనం. హారతి అంటే నీరాజనం అని. ముప్పై అడ్డము బృందం సమూహం జట్టు. జట్టు. ముప్పై నాలుగు అడ్డము చెవిన పెట్టం ఆలకించం అంటే వినం అని, వినం. ముప్పై నాలుగు నిలువు వీలునామా ధనుస్సు విల్లు. ముప్పై ఎనిమిది అడ్డము సుర రాయి కళ్ళు. ముప్పై ఎనిమిది నిలువు కలబెట్టు పంట పొలంలో పెరిగే గడ్డి మొక్కలు కలుపు, కలుపు మొక్కలు అంటాం కదా, కలుపు. నలభై అడ్డము చెరసాల జైలు. జైలు. నలభై ఒకటి నిలువు హరిణం జింక. నలభై నాలుగు అడ్డము గగురుపాటు పులకరం అని, పులకలు అని కూడా అంటాము, పులకరం లేదా పులకలు. మూడు అడ్డము వేగిరం జాగు చేయకుండా అంటే వేగంగా అని, వేగంగా. మూడు నిలువు విశ్వనాథవారి ఒక నవల వేయి పడగలు. నాలుగు నిలువు పాటలు పాడే యువతి గాయని.
పదకొండు అడ్డము కొడైకెనాల్ దగ్గర మురుగన్ ఆలయానికి ప్రసిద్ధి ఈ నగరం. పళని. పళని. పన్నెండు నిలువు తలకిందుల వేళ అంటే రివర్స్గా రాయాలి, వేళ క్రింది నుంచి పైకి. పదిహేను అడ్డము అరణ్యమే అడవే. ఎనిమిది అడ్డము ఒక వేదం యజుర్వేదం. ఆరు నిలువు మాట పాదం పదం పదం అని. ఐదు అడ్డము సేవ సపర్య సపర్య. ఐదు నిలువు అధ్యయ అధ్యయనాలు సర్వేలు. అధ్యయనాలు అంటే సర్వేలు. పదమూడు అడ్డము శత్రువు వైరి. తొమ్మిది నిలువు అపారం విరివి విరివి. పదిహేడు అడ్డము వినతి విజ్ఞాపన అంటే మనవి మనవి. ఇరవై నాలుగు అడ్డము దుర్మార్గపుటాలోచన కుయుక్తి కుయుక్తి. పదమూడు నిలువు గరుత్మంతుడు వైనతేయుడు వైనతేయుడు. పదహారు నిలువు జరీ జలతారు. ఇరవై అడ్డము పరిమాణం కొలత.
ఇరవై ఆరు అడ్డము. ఇరవై మూడు చూద్దాము. ఫస్ట్ ఇరవై ఒకటి అడ్డము. ఇరవై ఒకటి అడ్డము గజిబిజిగా క్రీనీడలు అంటే అక్షరాలు తారుమారయ్యాయని ఇక్కడ డా నీ లు వచ్చింది, ఇక్కడ క్రీ. ఇరవై మూడు నిలువు ఆట క్రీడ. ఇరవై ఆరు అడ్డము ఒక చర్మవాద్యం డమరుకం. ఇరవై ఏడు నిలువు కిటుకు మర్మం మర్మం. ఇరవై ఎనిమిది నిలువు సింహం అంటే కంఠీరవం కంఠీరవం. ముప్పై ఒకటి అడ్డము దర్జా వైభవం టీవీ టీవీ. ముప్పై రెండు నిలువు తలపై జుత్తు లేకున్నా ఉందనిపించేలా ఏర్పాటు విగ్గు విగ్గు. ముప్పై ఆరు నిలువు జాప్యం ఆలస్యం ఆలస్యం. ముప్పై మూడు నిలువు దూరం అంటే దవ్వు దూరం అంటే దవ్వు. ముప్పై ఆరు అడ్డము అక్కడున్న రగ్గు తీసుకురా ఆ రగ్గు ఇవ్వు అని ఆ రగ్గు ఇవ్వు. ముప్పై ఏడు నిలువు ఇక్కట్లు కష్టాలు ఇడుములు ఇడుములు. నలభై రెండు అడ్డము పసిపిల్లలకు అజీర్ణానికి నలుగు పెట్టడానికి తలకి ఉపయోగించే జిడ్డు తైలం ఆముదం నలభై రెండు నిలువు డాష్ మంద అంటే పశువుల మంద, ఆలమంద. నలభై మూడు నిలువు యుద్ధయాత్ర, సైన్యం, దండు, దండు. నలభై ఆరు అడ్డము అజ్ఞాతవాసంలో భీముడు, వలలుడు. ముప్పై తొమ్మిది అడ్డము వాళ్లను మేమెవరము ఆహ్వానించం అంటే మేము పిలవం అని, మేము పిలవం. ముప్పై ఐదు నిలువు ఎర్ర తామర, కుముదం, కుముదం. నలభై ఐదు అడ్డము నిలువు నలభై మూడుతో నష్టం జరిమానా. నిలువు నలభై మూడు దండు అని వచ్చింది, అంటే నష్టం జరిమానా అంటే దండుగా, దండుగా. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.